హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనివే BB eight updates అయితే కంపల్సరీ చూడాలనుకుంటే నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో రచ్చ అయితే స్టార్ట్ అయిపోయింది నిన్న రాత్రి నుంచే. నాగమణిని ఎలిమినేట్ చేస్తారేమో అనుకున్నాడు, అందరూ ఓటింగ్ వేయకపోవడంతో తను ఎలిమినేట్ అయిపోతాడేమో అనుకున్నాడు ఫస్ట్ డేనే. అందరినీ రిక్వెస్ట్గా అడిగాడు అనమాట, నేను ఫస్ట్ టైమే వస్తున్నానని. దాని గురించి తను అందరూ ఎలిమినేట్ చేశారని చెప్పి డిస్కషన్ అయితే నిఖిల్తో స్టార్ట్ చేశారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా కామనే కదా, డ్యాన్సులతో హంగామా అయితే స్టార్ట్ అయిపోయింది బీబీ హౌస్లో సందడి సందడిగా. ఇంకా ఆ తర్వాత గొడవలు స్టార్ట్ అయినాయి. నిఖిల్ అలాగే శేఖర్ బాషా ఆరెంజ్తో బాల్ ఆట ఆడుకోవడం వల్ల అవి తినేవి కదా అని చెప్పి అది ఇదని సమ్ గొడవ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను మనిషిని కాదా అని చెప్పి ఇంకా కామన్గా గొడవలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఆ తర్వాత బీబీ హౌస్లో టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. టాస్క్ కూడా థ్రెడ్ టాస్క్ అనమాట. ఇంకా అందరూ టాస్క్ ఎలా ఉంటుందని టెన్షన్లో ఉండగానే బిగ్ బాస్ అయితే టాస్క్కి రెడీ అవ్వమన్నారు. ఇంకా టాస్క్లో అయితే ఏ థ్రెడ్ అయితే కట్టిపో కట్ అయిపోతుందో వాళ్ళైతే కింద పడిపోతే అవుట్ అనమాట గేమ్లో. అలా థ్రెడ్ వచ్చిందల్లా ఒక వీల్ పెట్టారు. ఆ వీల్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ థ్రెడ్ని కట్ చేయాలన్నమాట. అలా కట్ చేస్తూ ఉండగా ఒక్కొక్కరు అలా ఎలిమినేట్ అయిపోయారు. ఇంకా ఎండింగ్లో నిఖిల్ అయితే ఉన్నారు. బట్ ఈ టాస్క్లో ఎవరు విన్ అవుతారైతే ఈ రోజు చూడాలి. ప్రోమోలో చూపించిన విధంగా అయితే టాస్క్లో విన్నర్ అయితే నిఖిల్ లాగానే ఉన్నారు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో గొడవలు అయితే స్టార్ట్ అయిపోయినట్టే. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.